అందరికీ నమస్కారము. నా పేరు వచ్చేసి Dr.Peddagolla Narayana, కవి, రచయిత, గాయకుడు, సామాజికవేత్త. ఈ మధ్యకాలంలో దత్తగిరి మహారాజా ఆశ్రమం బర్దిపూర్లో శతకవి సమ్మేళనం జరిగింది. అందులో మన జహీరాబాద్ ప్రాంతం కూడా చాలామంది కవులు పాల్గొనడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది కవులు కూడా, రచయితలు కూడా పాల్గొనడం జరిగింది. అందరు కూడా వారి వారి యొక్క కవితా గానాలను చేయడం జరిగింది. అంతా కూడా భక్తి, దేశభక్తి గురించి అక్కడ చెప్పడం జరిగింది. మరి మన జహీరాబాద్ ప్రాంతంలో చాలామంది కవి సమ్మేళనంలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళతో పాటు నేను కూడా పాల్గొన్నాను. ఆ పాల్గొన్న కవితలన్నింటినీ కలిపి ఏం చేశారంటే అక్కడ ఆశ్రమం వారు, మహారాజు వారు ఒక ఒక పుస్తకం రూపం తీసుకొచ్చిండు. ఇట్లా చాలా బాగుంది, పుస్తకం రూపం తీసుకొచ్చిండు. దాన్ని శతకవి సమ్మేళనం అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. చాలా చక్కగా సరస్వతి మాతను దా దానిపైన ఈ పుటను ఉంచడం జరిగింది. చాలా బాగుంది. మరి ఇందులో చాలామంది కవితలు కూడా అచ్చు కావడం జరిగింది. నా కవిత కూడా అచ్చు కావడం జరిగింది. ఇందులో పేజీ నెంబర్ వచ్చేసి పేజీ నంబరు ఒక వంద ఇరవై ఎనిమిదో పేజీ, ఎనభై ఒక కవిత. మరి నేను అందరు భక్తి రాయ రాస్తే నేను దేశభక్తి కోసం రాసింటుంది. మంచు కొండల్లో మా కోసం అనే కవిత నేను రాయడం జరిగింది. ఎందుకు ఇదంటే ఈ దేశంలో ఒకరు వ్యవసాయదారులు, రెండవ వాడు మిలిటరీలో ఉన్నటువంటి సైనికులు మన దేశానికి చాలా ముఖ్యం కాబట్టి ఈ మంచు కొండల్లో మా కోసం అని సైనికుల గురించి నేను రాయడం జరిగింది. చాలా ప్రా మంచి కవిత. ఇక దేవస్థానం ఆశ్రమం వాళ్ళ దగ్గర కూడా ఈ పుస్తకాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా మీరు ఆశ్రమం సందర్శించినట్లయితే తప్పకుండా ఆ పుస్తకం తీసుకో తీసుకోండి. సాహిత్యాన్ని అధ్యయనం చేయడం, చదవడం కూడా ఒక మంచి లక్షణం. మేము కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా కవిత ఈ సంకలనంలో ఒక కవితగా ఉండిపోవడము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఆ పుస్తకం అంటే ఇది బాగుంది, చాలా బాగా చేయించారు బర్దిపురం ఆశ్రమం వారు. మరి నా కవిత కూడా ఇందులో ఉండడం చాలా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. జై హింద్, జై భారత్, వందే మాతరం.